అనగనగనగా మరొక కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ కథ పేరు మార్పు మంచిదే. శివపురం అనే ఊరిలో సూరయ్య అనే వ్యక్తి నివసించేవాడు. అతనిది మహాజాలి గుండె. పైకి ఎగరలేని పక్షులు, వయసు ఉడిగిపోవడంతో పాలివ్వలేని జంతువులను చేరతీసి అతని ఇంటి పెరట్లో వాటిని పెంచుతున్నాడు. పక్షులకు అవసరమైన తిండి గింజలు, జంతువులకు అవసరమైన గడ్డిని పట్నం నుంచి తెచ్చి మరీ వాటికి పెట్టేవాడు. ఆ పక్షులు, జంతువులు అవి తిని కడుపు నింపుకుంటుంటే సంతృప్తి చెందేవాడు. ఒకసారి ఇరుగు పొరుగు వారు సూరయ్యతో, ఎందుకో పనికిరాని పక్షులు జంతువులను చేరతీయడం వల్ల నీకు లాభం ఏంటి, నష్టమే కదా అన్నారు. అప్పుడు సూరయ్య నవ్వుతూ, మనుషులు ముసలివాళ్ళైతే వారి పిల్లలు చేరతీసి బాగోగులు చూసుకుంటారు. కానీ ఈ పక్షులు జంతువులను ఎవరు పట్టించుకుంటారు? నోరు లేని మూగజీవులను ఎవరు ఆదరిస్తారు? వాటికి మాత్రం ఆకలి వేయదా? మనకు ఉపయోగపడినప్పుడు పెంచుకోవడం కాదు, వీటికి ఓపిక లేనప్పుడు చేరదీయడం కూడా మన ధర్మం అన్నాడు. సూరయ్య మాటలు అక్షర సత్యాలు అని అనుకున్నారు ఇరుగు పొరుగు వారు. ఒకరోజు సూరయ్య జంతువుల పక్షుల తిండి గింజల కోసం కొందామని పట్నం వెళ్ళాడు. తిరిగి వచ్చే దారిలో గంగులు అనే దొంగ సూరయ్యను వెంబడించసాగాడు. చుట్టూ ఎవరూ లేని సమయం చూసి సూరయ్య మెడ మీద కత్తి పెట్టాడు. మర్యాదగా నీ దగ్గరున్న డబ్బు మొత్తం నాకు ఇచ్చేయ్, లేకపోతే చంపేస్తాను అని బెదిరించాడు. అప్పుడు సూరయ్య ఏమాత్రం భయపడకుండా, చూడు నాయనా, నా దగ్గరున్న డబ్బులతో జంతువులకు పక్షులకు ఆహారం కొనేశాను. మా ఇంటికి వస్తే నీకు డబ్బిస్తాను. నిన్ను నమ్మడం ఎలా అని అడిగాడు గంగులు. నేను మాటిస్తే తప్పను, నాతో వస్తే నీకే తెలుస్తుంది సూరయ్య బదులిచ్చాడు. సరే అంటూ గంగులు సూరయ్య ఇంటికి నడిచాడు. అప్పటికే జంతువులు పక్షులు ఆహారం కోసం ఆవురావురమంటూ ఎదురు చూస్తూ ఉన్నాయి. అయ్యయ్యో, పట్నం వెళ్ళడం వల్ల కొంచెం ఆలస్యమైంది, ఇప్పుడే పెడతాను తినండి అంటూ పక్షులకు తిండి గింజలు, జంతువులకు గడ్డి వేశాడు. అవి తింటూ ఆకలి తీర్చుకోసాగాయి. గంగులు అదంతా చూసి ఆశ్చర్యపోయాడు. సూరయ్యతో, వీటిని ఎందుకు చేరతీస్తావు? భలే అమాయకంగా ఉన్నావే, నిన్ను చూస్తే నవ్వొస్తుంది. ఈ జంతువుల్లో నేను వదిలేసిన ఆవు కూడా ఉంది. నిన్న మొన్నటి వరకు దాని పాలు అమ్ముకుంటూ బతికాను. ఇప్పుడు ఆవు లేకపోవడంతో కష్టపడడం ఇష్టం లేక దొంగతనాలు మొదలుపెట్టాను. వీటిని వృధాగా పోషిస్తున్న నిన్ను చూస్తే జాలి కూడా కలుగుతుంది. నాకు డబ్బిచ్చే వెళ్ళిపోతాను అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు గంగులు.
అప్పుడు గంగులతో సూరయ్య ఇలా అన్నాడు. చూడు గంగులు, నిన్న మొన్నటి వరకు ఈ జంతువులు పక్షులు అందరికీ ఉపయోగపడ్డాయి. ప్రకృతి సమతుల్యతను కాపాడాయి. ఓపిక ఉన్నంత వరకు కష్టపడి పనిచేశాయి. ఓపిక లేక ఇక్కడికి వచ్చాయి. కానీ కళ్ళు, కాళ్ళు, చేతులు చక్కగా ఉండి, ఒంట్లో ఓపిక ఉండి పని చేసుకోకుండా దొంగతనాలు చేస్తూ బతికి నిన్ను చూస్తుంటే నాకు నవ్వొస్తోంది అన్నాడు. సూరయ్య మాటల గంగుల్లో పరివర్తన మొదలైంది. పనికి రాని మూగజీవుల కడుపు నింపడం కోసం మీరు కష్టపడుతున్నారు. ఓపిక ఉండి కూడా కష్టపడకుండా దొంగతనాలు చేసుకుంటూ బతుకుతున్న నా మీద నాకే అసహ్యం వేస్తోంది. ఇక ఇప్పటి నుంచి కష్టపడి పని చేసుకుంటూ బతుకుతాను, దొంగతనాలు చెయ్యను అన్నాడు. ఆ మాటలు విన్న సూరయ్య సంతోషించాడు. నీలో మార్పు వచ్చింది. ఈ డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకు. ఇంతకు ముందు నా దగ్గర డబ్బు ఉన్నా లేదన్నాను. నీలో మార్పు రావడానికి అలా చెప్పి ఇంటికి తీసుకొచ్చాను. నా ప్రయత్నం ఫలించింది అంటూ గంగులు భుజం తట్టాడు. గంగులు సూరయ్యకు నమస్కరించి ముందుకు కదిలాడు. జీవితంలో నిజాయితీతో బతకడం మొదలుపెట్టాడు. చూసారా, ఒక చిన్ని సంఘటన వలన దొంగవాడైనటువంటి గంగుల్లో మార్పు వచ్చి అతడు నిజాయితీగా బ్రతకడం ప్రారంభించాడు. దీన్ని బట్టి ప్రతి మనిషిలోనూ మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అది సరిగ్గా చెప్పేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎటువంటి చెడ్డవాడైనా మారుతాడు అని తెలుస్తుంది అన్నమాట. బాగుంది కదూ? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.